హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSCల మీద వీడియోలు చేస్తున్నాను. అయితే నేను చేసిన వీడియోలు చాలామందికి ప్లస్, చాలామందికి ఏంటి 90% అందరి గురించే, 90% అందరికీ పాజిటివ్గానే ఉంది. కానీ ఒక 5% వాళ్ళు నార్మల్గా ఉన్నారు. ఇంకొక 5% వాళ్ళు మాత్రం చాలా పాపం బాధపడిపోతున్నారు. ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఇలాంటి వాళ్ళ గురించి తెలియాలండి. నేనేదో సినిమా ఆర్టిస్ట్ని కాదు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడానికి, ఎలా పడితే అలా మాట్లాడడానికి. ఈ ప్రసాద్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ చచ్చిపోతున్నారు నా మీద పడి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేరు, ఎదుటి వాళ్ళు మాట్లాడితే బాధ. ఒక ప్రసాద్ ఏమంటాడంటే, ఎందుకు నువ్వు చదవలేక గవర్నమెంట్ మీద పడి ఏడుస్తావు, నేను చదువుకోను, నీకేంటి ప్రాబ్లం, నువ్వు చదువుకోయ్యా, నువ్వు చదువుకుని తెచ్చుకో పోస్టు, నా చదువు గురించి నీకెందుకు మధ్యలో. ఇంకోటి బండారు ప్రసాద్ అట ఏమంటున్నాడంటే, ఆపుతల్లి నీ సొల్లు, కూటమి గవర్నమెంట్ రావడం వల్ల మాకు మంచి మార్కులు వచ్చాయి బాబు, తమ్ముడు బండారు ప్రసాదు, నీకు మార్కులు వచ్చాయి, ఉద్యోగం వస్తుందో రాదో చూసుకో. ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో చూసి మార్కులు వచ్చేసాయి మాకు ఉద్యోగాలు వచ్చాయి అనుకోక్కర్లేదు. నార్మలైజేషన్ అని ఉంది కదా, ఆ నార్మలైజేషన్లో నీకు వచ్చిందంటే అప్పుడు చెప్పు. ఆల్ the best, ఓకేనా? ఎదుటి వాళ్ళని అనే ముందు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో, ఎవరినన్నా అలా అనకూడదు. మాట్లాడితే ఏంటి, వైసీపీ వదిలినా ఏంటి తుప్పు పట్టిన బాణమా, నువ్వేమన్నా ఎప్పుడు హాయిగా చక్కగా ఉండిపోతావా ఏంటి ముసలవ్వకుండా, నీ జుట్టు నరవదా, నువ్వు అలాగే ఉండిపోతావా 16 ఏళ్లలోనే? నాటకాలు చేస్తున్నారు ఒక్కొక్కరు ఎలా పడితే అలా మాట్లాడేసి. సరే, ఇలాంటి విజ్ఞత లేని మనుషుల గురించి నాకు అనవసరం. కానీ నన్ను అడిగారండి డిపిఈడి వాళ్ళు, బీపీఈడి వాళ్ళు, మేడం మా పోస్టులు మాకే ఇవ్వాలని మీరు మా తరపుని ఒక్క వీడియో చేయండి ప్లీజ్ అని నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడు కొంతమంది నాకు చెప్పారు, డిపిఈడి అంటే ఎస్జిటికి సంబంధించింది, బీపీఈడి అంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది, నీకు ఆ మాత్రం తెలియదా అని. తెలియకుండానే చేసేస్తానా? డిపిఈడి అంటే SGT equal to SGT, BPEd అంటే ఈక్వల్ టు స్కూల్ అసిస్టెంట్, అన్నీ కలిపి ఒకే పోస్ట్ తీసుకొచ్చి ఎస్ఏపిఈ అని పెట్టారు. సెపరేట్గా పీఈటీ పోస్టులు పెట్టలేదు. కొంతమంది ఎవరు అడిగారు నీకు తెలియదా అని, నీకు తెలుసో లేదో ముందు అది చూసుకో. ఎస్ఏపిఈ అని తీసుకొచ్చారండి. మరి మొన్న 117 మీద, జీవో 117 మీద కేసు వేయాలనుకున్నారు. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకి అన్యాయం జరిగిపోతుందని. ఎస్జిటీస్ అంటే ఇదివరకు ఎలా ఉండేది, 1 to 5th వరకు ఉండేది, 6th నుంచి 10th వరకు స్కూల్ అసిస్టెంట్లు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు 1 2 సపరేట్ చేసి 3 4 5 సపరేట్ చేసి ఇలా చేసింది government, Jaganmohan Reddy government, YCP ప్రభుత్వం. మరి టీడీపీ గవర్నమెంట్ కూడా అదే ఫాలో అయ్యారు కదా. అది తప్పన్నప్పుడు ఎస్జిటి పోస్టులకి ఎస్జిటి వాళ్ళకి అన్యాయం అయిపోయింది అని, అది కరెక్ట్, అది తప్పు అన్నప్పుడు, ఎస్జిటి వాళ్ళకి అన్యాయం అయిపోయినప్పుడు ఇప్పుడు డిపిఈడి వాళ్ళకి అన్యాయం జరగట్లేదా? డిపిఈడి వాళ్ళకి బీపీఈడి వాళ్ళకి అన్యాయం జరగట్లేదా? ఇది కూడా కరెక్టే కదా. మరి ఇది కూడా న్యాయం చేయాలి కదా, ఇది కూడా ఎవరికి పోస్ట్ వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఇప్పుడు మందే మాట్లాడుకుంటే ఎలాగా? అంత స్వార్థంతో ఉంటే ఎలాగా? నాకు వచ్చేస్తే చాలు పోస్ట్, ఇంకెవరికి రాకపోయినా పర్వాలేదు అని. మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు మార్కులు వచ్చేసాయి మీకు, రెస్పాన్స్ షీట్లో వచ్చాయి, 90లు వచ్చినా కూడా నిజంగా మీకు పోస్ట్ వస్తుంది లేదా అని ఏమి చెప్పలేము. ఎందుకంటే నార్మలైజేషన్ ఉంది. నార్మలైజేషన్ గురించి కూడా చూసుకోండి. 90 మార్కులు వచ్చిన వాళ్ళకి ఒకేసారి 10-15 మార్కులు కూడా పోతాయి. 60 మార్కులు వచ్చిన వాళ్ళకి ఒకసారి 10-15 మార్కులు కూడా పెరగచ్చు. అప్పుడు ఎవరుంటారండి ఇన్లో? ఎవరు అవుట్ అవుతారండి? అది ఏదో పిచ్చిగా ఖాళీ లేకుండా గోళ్ళు గిల్లుకుంటూ వచ్చి నేనేం వీడియో చెయ్యట్లేదు. నేను ధర్నాలకు వెళ్ళాను. ఇప్పుడు ఈ మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ అక్కడికి రాలేదు. సమస్య మాది కాబట్టి వచ్చాం. సమస్య లేని వాళ్ళు మాట్లాడకండి, నా వీడియోలు చూడకండి, నేను చూడమని చెప్పలేదు కదా. కొంతమందికి ఎలా వచ్చి 9వ తారీఖు ఎగ్జామ్ రాసిన వాళ్ళకట వాళ్ళు చెప్పారు, మేము ఆన్సర్ పెట్టకుండానే అదే పెట్టుకుంటూ వెళ్ళిపోతుందండి, మేము ఒక ఆన్సర్ పెడితే ఇంకో ఆన్సర్ క్లిక్ అవుతుంది, ఎవిడెన్స్ కావాలి. ఎలా వస్తాయి సార్ ఎవిడెన్స్లు? ఆన్లైన్ ఎగ్జామ్లో ఎవిడెన్స్లు ఎలా వస్తాయి? ఎవిడెన్స్ అక్కడ సీసీ కెమెరా ఉంటుంది అంటే, సీసీ కెమెరా అంటే కేసులు వేసినవే బుట్టదాఖలు చేయించిన ప్రభుత్వం సీసీ కెమెరాలు ఆపడం పెద్ద విషయమా ఏంటి? ఆ మాత్రం బుర్ర పనిచేయదా? దొంగతనం చేసినోడు, దొంగతనం చెయ్యాలనుకున్నాడు సీసీ కెమెరాలు ఉన్నాయో లేదని చెక్ చేసుకుని అవి పగలగొట్టి చేస్తాడా, లేదంటే సీసీ కెమెరాలు ఉండగా దొంగతనం చేస్తాడా? ఆ మాత్రం జ్ఞానం లేదా? మేము ఎవిడెన్స్లు ఎలా తెస్తాం? ఇంకొక అతనేమో 150 2.5 గంటల్లో పెడితే 2.5 గంటల్లో ఇది మైనస్ మార్కింగ్ లేదు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ పెట్టేస్తారండి, అన్ని బిట్లు పెట్టేస్తారు, ఎవరో తప్ప ఆగరు. అలాంటిది అతనివి 10 15 బిట్లు పెట్టలేదట, పెట్టారంట, మిగిలినవన్నీ పెట్టకుండానే ఉన్నాయట. మరి ఇదేం అవకతవకండి? ఎక్కడ ఎలా జరుగుతుంది ఇది? ఇది అంతా మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి తెలియట్లేదా? తెలుసా? తెలిసి తెలియక మౌనంగా ఉంటున్నారా? నాకు తెలీదు. చంద్రబాబు నాయుడు గారు అంటే గ్రేట్ లీడర్ అండి. మరి ఆయన పట్టించుకోకపోతే ఇప్పుడైనా సరే DSC వాళ్ళ తరపుని ఇలాగే ఉంటాయండి ప్రాబ్లమ్స్ అందరివి కూడా. మీరు పోస్టులు ఇవ్వండి, 16,000 మందికే పోస్టులు వస్తాయని మాకు తెలుసు. 3 లక్షల పైచిలకి పెట్టినా కూడా 16,000 మందికే వస్తాయి. ఆ 16,000 మందికే ఇవ్వండి, కానీ పారదర్శకంగా ఇవ్వండి. పోస్టులు అమ్ముకుంటున్నారని చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారు. ఎవిడెన్స్ అని అడిగితే ఎవిడెన్స్ ఏమన్నా అమ్మే వాళ్ళు ఏమన్నా మేము అమ్ముతున్నామని చెప్పి ఇగో డబ్బులు అని ఎవిడెన్స్ ఇస్తారా ఏంటండి? ఏమంటారా ఏంటి? అకౌంట్లో ఏమి ఇచ్చుకుంటారా ఏంటి? క్యాష్ తీసుకెళ్తారు కానీ కాదు. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని అమ్ముకునే వాళ్ళు అలా అమ్ముకుంటారు, అంతే తప్ప నేనేదో అడిగానని చెప్పి చాలామంది ఓ తెగ ఫీల్ అయిపోతున్నారు. ఈ ఫీల్ అయిపోయే వాళ్ళు కొంచెం మీకు వస్తాయో లేదో ముందు ఆలోచించుకోండి. నాకు నా చదువు గురించి మాట్లాడుతున్నారు, నేను చదువుకోకపోయినా, నాకు ఉద్యోగం రాకపోయినా నాకు వచ్చిన లాస్ ఏమీ లేదు.
దీంట్లో పెళ్లి కాని ప్రసాదులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి లాసు, నాకేం లాస్ లేదు. నువ్వు ఇంతకీ ఏం చేస్తున్నావు, నీ పిల్లలు ఎక్కడ చదువుకున్నారు అని అడుగుతున్నారా? నా పిల్లలు లోకల్ స్కూల్లో చదువుకున్నారు, నా పిల్లలిద్దరికీ జాబ్స్ వచ్చాయి చెప్తున్నానా? నా పిల్లలు స్కూల్లో చదువుకోవటం లేదు, అర్థమైందా? ఇంకొకరు అంటారు నీ వయసు 45, నా వయసు 44 ఏళ్ళు, 45 వచ్చేస్తాయి, 44 పూర్తయిపోతాయి, మీరేం కంగారు పడక్కర్లేదు. నేను అక్కడే ఆగిపోను, మీరు అక్కడే ఆగిపోతారేమో, 25లోని 20లోని మీరు ఆగిపోతారేమో, నేనేమీ ఆగను. అర్థమైందా? నీ జుట్టు నెరిసిపోయింది, నువ్వు అంతలా ఉన్నావు, నువ్వు సన్నగానే ఉండు, స్లిమ్గానే ఉండు, జిమ్కి వెళ్ళు, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకో. అంతేకాని ఎదుటి వాళ్ళు అనే బదులు గులివింది గింజ దానికి కింద నలుపు చూసుకోదంట. ఎదుటి వాళ్ళు మాత్రం నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు అంటుందట. అలా ఉంది కొంతమంది నన్ను ప్రశ్నలు నన్ను పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టే సంస్కారహీనులకి. నేను DSC వాళ్ళ గురించి అప్పటి నుంచి ఇప్పుడు వరకు DSC వాళ్ళ గురించే పోరాడుతున్నాను. నేను కేసు వేసినా DSC వాళ్ళ గురించే వేశాను, నేను ధర్నాకి వెళ్ళినా DSC వాళ్ళ గురించే వేశాను, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునే వెళ్ళాను. ఇంతకంటే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. ఇంకా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉండండి. పోస్టులు ఇస్తున్నారు కదా 16,000 మంది, మీకు ఎక్కడెక్కడ ఇస్తారో తీసుకోండి. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో డిప్యుటేషన్ మీద సచివాలయం ఉద్యోగులకి డిప్యుటేషన్ మీద వేశారు DSC పోస్టులు, స్కూల్లో టీచర్ పోస్టులు. అంటే సచివాలయం వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇరికిచ్చారు. మరి టెట్ రాసిన DSC వాళ్ళందరూ ఏమైపోవాలి? DSC రాసిన వాళ్ళందరూ ఏమైపోవాలి? బీఈడీలు చేసి టెట్ క్వాలిఫై అయిన వాళ్ళందరూ ఏమైపోవాలి? ఇప్పుడు కూడా నేను ఒకటి అడుగుతున్నానండి. సరే 16,000 మందికే కదా వస్తాయి, మిగిలిన వాళ్ళందరూ ఏ ప్రైవేట్ స్కూల్కో దేనికో వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సిందే. గవర్నమెంట్ ఒక జీవో తీసుకురండి సార్, ఇప్పుడైనా ప్రైవేట్ స్కూల్స్లో కనీసం మినిమం శాలరీ అన్నా ఇవ్వాలి అని. టెట్ క్వాలిఫై అవ్వాలి ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళు కూడా. మీరు పెట్టినట్టే ఓసీ కింద బీసీ కింద పెట్టారు కదా, ఎలాగో టెట్ క్వాలిఫై అవ్వాలి, మినిమం శాలరీ ఇంత ఉండాలి అని ఇవ్వండి సార్. ఇన్ని పని గంటలు ఇన్ని ఉండాలి, ఇంతకంటే ఎక్కువ ఉండకూడదని ఇవ్వండి సార్. టీచర్స్ సార్ అందరూ 20 ఏళ్ళ వాళ్ళు 30 ఏళ్ళ వాళ్ళు ఉండరు. ఇప్పుడు తినే ఫుడ్డు, ఇప్పుడు తినే మందులు కొట్టే ఎరువులు కాకుండా మనం పురుగు మందులు వాడి పంటలు పండించుకుంటున్నామండి. అవి తినడం వల్ల చాలామందికి వయసు కంటే ముందే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఆర్థరైటిస్లు వచ్చేస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఎంతసేపు నించుని లెసన్ చెప్పగలరండి? ప్రైవేట్ స్కూల్స్లో కంటిన్యూస్గా నించునే ఉండాలి. అలాంటి వాళ్ళకి మీరు ఒక రూల్ తీసుకురండి సార్. చైర్ ఉండాలి కనీసం, కాసేపు టీచర్ రిలాక్స్గా ఒక 5 నిమిషాలు కూర్చోవాలి కదా, ఒక గంట సేపు పాఠం చెప్పాలనుకున్నప్పుడు. స్టాఫ్ రూమ్లు ఉండవు. ఇవన్నీ మినిమం నీడ్స్ ఉండాలి కదా సార్ ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ కూడా. అవి తీసుకురండి, అవన్నీ తీసుకురండి, అవన్నీ ఇంప్లిమెంట్ చేయండి. పోనీ ఎలాగో మీరు 16,000 మందికి మీరు అనుకున్నట్టే ముందుకెళ్తున్నారు, కేసులు ఎంతమంది వేసినా బుట్టదాఖలు చేపిస్తున్నారు. కానీ ప్రైవేట్ స్కూల్స్లోనే మినిమం నీడ్స్ ఉండాలని చెప్పి తీసుకురండి. ఎందుకంటే ఫీజులు వసూలు చేస్తున్నారుగా, ఫీజులు నొల్లేస్తున్నారు కదా ప్రజల మీద కుంపటిగా.
వసూలు చేస్తున్నారు కదా! కాబట్టి మినిమం టీచర్కి కనీసం ఒక ఇన్ని అవర్సే చెప్పాలి, ఒక అవర్ అన్నా లీజర్ ఉండాలి అనేది ఉంటే వాళ్ళు సవ్యంగా చెప్పగలుగుతారు. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, మీ పిల్లలు ఎక్కడ స్కూల్లో, ఏ స్కూల్లో చదువుతున్నారు అని. నేను అడుగుతున్నాను, బాబు పెళ్లి కాని ప్రసాద్ ఎవరో కానీ నువ్వు, నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా? ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారా? ఈవెన్ నువ్వు ఒక గవర్నమెంట్ టీచర్ అయినా నువ్వు నీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించుకోవు, ప్రైవేట్ స్కూల్కే పంపించుకుంటావు. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లల్ని ఏమో గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు, private school government school teachers private స్కూల్కి పంపిస్తారు. ఎందుకంటే కొంతమందికి ఇప్పుడు జాయిన్ అయ్యే వాళ్ళకి మరి వాళ్ళకే వాళ్ళ మీద నమ్మకం లేదేమో, మేము సరిగ్గా చెప్తామో చెప్పమో పిల్లలకని. ఇలా అయిపోయిందండి వ్యవస్థ. ముందు వ్యవస్థ మారాలి. కానీ ఏదో నాకు కామెంట్స్ పెట్టేస్తే ఎవరు చూస్తారు నీ సొల్లు, నీ ఛానలు? చూడొద్దు. నేను చూడని చెప్పానా ఏంటి? ఎవరూ చూడకపోతే ఇన్ని వేల మంది ఎందుకు చూస్తారండి? ఇన్ని వేల మంది రీచ్ ఎలా అవుతారు? ఎవరు చూడకపోతే ఎవరు చూస్తారంటే నువ్వు చూసావు కదా, ఎవరు చూస్తారన్నా నువ్వు చూసావుగా ఫస్ట్. అంటే నీలాంటి వాళ్ళనే చూడగలిగేలా చేశాను అంటే నేను గెలిచినట్టే కదా. Thanks తమ్ముడు ప్రసాదు, బండారు ప్రసాదు, నార్మల్ ప్రసాదు ఇద్దరికీ చాలా thanks. ఎందుకంటే నా ఛానల్ చూస్తున్నందుకు. తమ్ముడు మీకు ఉద్యోగం రావాలని నేను కోరుకుంటున్నాను. All the best. మీరు టీచర్స్ అయ్యి మీ పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూల్కి పంపించుకుంటూ, లేదంటే మీ పిల్లల్ని కూడా మీ స్కూల్లోనే చదివించుకుంటూ అందరి పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావాలని, ఉత్తమ ఉపాధ్యాయులు బహుమతులు అందుకోవాలని ఒక అక్కగా ఆశీర్వదిస్తున్నాను. All the best.